Our National President R P I and also Bharatiya Bahujan Alliance Chairman, Honorable uh, Doctor Yashwant Garu, Ambedkar Garu, and uh, my beloved friend, Aadhaar Party, Doctor Ida Sheshagiri Rao Garu, alage the my brothers from Tamil Nadu, uh, all the committee of Sundara Tangarajan and other committee members from Tamil Nadu.
ఒక నిమిషం దాన్ని ఆఫ్ చేసి సార్కి పెట్టు ఉంది mic ఇచ్చేసి
I I wholly welcome you, sir, from to Hyderabad. Welcome to Hyderabad. <laughs> Jai Bhim. So uh, my beloved friends of the Aadhaar Party and our party, Telangana State. So Jai Bhim to all friends.
Zoom చేసి.
Uh, I want to I, will, I want to speak in Telugu only because the more majority are in Telugu. So Tamil I can uh, later will explain you. Don't worry about that. So in Telangana, we, we made a very, uh, because you had to also understand that, we made tremendous uh, unity among the Bahujan Samaj, at, uh, more particularly political parties. We made Telangana Bahujan Alliance. We made Telangana Bahujan Alliance with the local Bahujan concept parties. So that Telangana Bahujan Alliance, uh, I am the president for that. Uh, our beloved uh, sir is convener for that. Other party and other nine parties are there. So I request you kindly do this experiment in Tamil Nadu also. So because uh, it is a need of the hour to defeat Brahminical forces and upper caste forces by uniting Bahujan Samaj. So that is ultimate aim. So friends, ఇక్కడ మీరు ఇంతకుముందు మళ్ళీ మధ్యలో కట్ అయిపోయి మళ్ళీ సార్ కోసం వెళ్ళాను కాబట్టి, సో మనకి దీర్ఘకాలిక ప్రయోజనాలు, తాత్కాలిక ప్రయోజనాలు. దీర్ఘకాలిక ప్రయోజనము రెండు వేల ఇరవై ఎనిమిదిలో మన రాజ్యం రావడం. అది రెడ్డి రాజ్యము, కమ్మ రాజ్యము, వెలమ రాజ్యము, బ్రాహ్మణ రాజ్యము కాదు, బహుజన రాజ్యం రావాలి, అవునా? సో బహుజన రాజ్యం రావాలంటే ఒకరితో కాదు, అది ఒక వినోద్ కుమార్తో సార్, లేకపోతే శేషగిరిరావు సార్ ఇద్దరు కాక కొట్లాడుతానో లేకపోతే కలబడుతానో రాదు. మంత్రి please come to the dais రాదు. సో కాబట్టి మనమంతా కలిసి పనిచేస్తే తప్ప, మనమంతా ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో మనము డ్యూ షేర్ తీసుకుంటే తప్ప, అంటే మనము కాంగ్రెస్ ఓడగొట్టాలి, బీజేపీని ఓడగొట్టాలి అండ్ బీఆర్ఎస్ ఓడగొట్టాలి. మనం ఫోర్త్ ఫోర్స్గా ఎదగాలి, నాలుగవ రాజకీయ శక్తిగా ఎదగాలి. మనము నాలుగవ రాజకీయ ఫోర్త్ పొలిటికల్ ఫోర్స్గా ఎదగాలి ఇక్కడ తెలంగాణలో.
ఎదగాలంటే మీ పార్టీ బలంగా లే లేని ప్రాంతాలలో మేము మాకు మేము బలంగా ఉన్న ప్రాంతాలలో మేము పోటీ చేస్తాం, మీరు బలంగా ఉన్న ప్రాంతాలలో మీరు పోటీ చేస్తారు. సో మీ కాడ మేము సపోర్ట్ చేస్తాం, మా దగ్గర మీరు సపోర్ట్ చేయాలి. ప్రధానంగా మా పార్టీ ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసేది రిజర్వ్డ్ స్థానాలు. ఎన్ని ఉన్నాయి రిజర్వ్డ్ స్థానాలు? పంతొమ్మిది ఎస్సీలకు ఉన్నాయి, పన్నెండు ఎస్టీలకు ఉన్నాయి. సో మొత్తం ఎన్ని అవుతాయి? థర్టీ వన్, ముప్పై ఒక్క స్థానాలు మా టార్గెట్. ఇంకెన్ని ఉంటాయి నూట పంతొమ్మిదిలో? మీ టార్గెట్ అంతా మిగతా అన్నీ ఉండాలి. ఏవైతే మిగతా ఇంకా ఎమ్మెల్యేలు ఉన్నాయో అవన్నిట్లలో మనం మైనార్టీలను కొంతమందిని వాళ్ళకు వదిలేసి మిగతా అన్ని కూడా మనం టార్గెట్ చేయాలి. సో అప్పుడు ఏమవుతుందంటే ఎక్కడైతే బలంగా ఆ కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ఉంటుందో అక్కడ మనం ఒక బలమైన శక్తిగా వాళ్ళు డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తే మనం ఓట్ ట్రాన్స్ఫర్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ జూబ్లీ హిల్స్ జరిగింది మొన్న. ఎవరు చూసినా ఓటు ఎవరికి వేయాలనుకున్నారు? మూడే ముగ్గురు ముగ్గురే కనబడతారు ఇక్కడ. మీడియాలో కనబడతారు, బయట బయట చర్చ అంతా ముగ్గురు చుట్టే ఉంటుంది, మీడియాలో కూడా ముగ్గురు చుట్టే ఉంటుంది. ఎందుకు? ప్రజలు కూడా కామన్ మ్యాన్ కూడా మూడు ముగ్గురు గురించే మాట్లాడతారు. ఎందుకు ఇదా శశికిరణ్ పార్టీ, ఆధార్ పార్టీ గురించి మాట్లాడరు, లేదా RPI గురించి మాట్లాడరు? మనం శక్తిగా ఎదగలేదు కాబట్టి. మనం శక్తిగా ఎదిగినప్పుడు ఖచ్చితంగా మాట్లాడతారు, మాట్లాడపోయే సవాలే లేదు. అర్థమైందా? జస్ట్ మన పార్టీ స్టార్ట్ అయ్యి ఇంత రెండు నెలలు అయిపోయింది, మూడో నెల ఇవాటికి రేపటికి మూడు నెలలు అయిపోతుంది. సెవెంటీన్త్కి ఎల్లుండికి ఎల్లుండికి సెవెంటీన్త్కి మా పార్టీ స్టార్ట్ అయ్యి మూడు నెలలు అవుతుంది ఇక్కడ. సో మన పార్టీ స్టార్ట్ అయ్యి కూడా దాదాపు టూ ఇయర్స్ అయింది. సో టూ ఇయర్స్ అయింది కాబట్టి మంచి మంచి గణనీయంగా ఓట్లు వచ్చాయి. They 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 secured votes more than one lakh sixty one nearly one lakh fifty thousand votes they secured sir last year elections. Yeah, Aadhaar party secured one lakh fifty thousand votes they secured. So they are growing well, they are growing well. So R P I also will do that, certainly do that. So కాబట్టి మేము మేము ఏమంటున్నాం అంటే ఫార్టీ ఫార్టీ టూ బీసీల కోసము మన తాత్కాలిక ఎజెండా, మన permanent agenda twenty eight. So మేజర్గా పర్మనెంట్ ఎజెండా మన మన goal twenty eight is our goal. So ఆ మధ్యలో అన్ని ఇష్యూస్ మాట్లాడతాం మనం. నలభై రెండు శాతం వాటా కావచ్చు, ఇంకా ఎస్సీలకు పెంచాలనే వాటా కావచ్చు, ఎస్టీలకు పెంచాలనే వాటా కావచ్చు, ఇంకా వాళ్ళ వాళ్ళ సమస్యలు కావచ్చు, అన్ని సమస్యలు మాట్లాడతాం. అసలు అంతిమంగా ఏం చేయాలి? అంతిమంగా టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ టార్గెట్గా పనిచేయాలి. అట్లా ఎంతమంది ఎమ్మెల్యేలు కావాలనుకుంటున్నారు చెప్పండి మీరు? చేయ చేయలేబట్టి ఆ, ఆ, ఇది కూడా ఉన్నారు కదా. Yes yes. So sufficient వచ్చిన దాంట్లో వచ్చిన దాంట్లో నా- మీకు నైంటీ పర్సెంట్ ఎమ్మెల్యేలు కావాలని కోరిక ఉంది. Yeah, so ninety percent they are ready. Ninety percent these are ready to for contest in M L A elections. That aspiration I will appreciate. I will appreciate all this aspiration. So that's the reason R P I also should do that. R P I మిత్రులంతా కూడా నేను అదే చెప్పదలుచుకున్నాను సందర్భం. మీరు ఎమ్మెల్యేలు అవుతారా, ఎంపీలు అవుతారా అనే టార్గెటే పెట్టుకోండి. ఆ? ఏమంటున్నా, ఎమ్మెల్యేలు ఎంపీలు టార్గెట్ ప్రధానంగా పెట్టుకోండి. ఎందుకంటే రెండే రెండు కీలకం భారత ప్రజాస్వామ్యంలో, ఒకటి పార్లమెంటు, రెండవది అసెంబ్లీ, రెండే కీలకం. సో కాబట్టి ఆ రెండు కీలకమైన స్థానాలను దెబ్బ కొట్టాలి. దాన్ని కొట్టాలంటే ఒక బలమైన శక్తిగా మనం అవతరించాలి. మనం అందరినీ బహుజన సమాజాన్ని కలుపుకోవాలి. ఎస్సీలను, ఎస్టీలను, బీసీలను, మైనార్టీలను, ఈవెన్ అగ్రవర్ణ పేదలను కూడా. అగ్రవర్ణ పేదలు కూడా మాతో మాట్లాడారు, వాళ్ళతో మాతో మాతో కలిసి వస్తున్నారు. Even upper caste poor also they are sir, they are ready to join with our hands. Yes, upper caste poor, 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 upper caste poor people, yeah, they are they are ready to mingle with us. So that uh, also we are planning in coming days. We will make a very tremendous force in Telangana. We will achieve our goal in two thousand twenty-eight. Certainly we will do that. Certainly we will do that. తప్పకుండా తప్పకుండా మనము ఆ లక్ష్యం ఛేదించుకునే దిశగా, సాధించుకునే దిశగా మనం పనిచేయాలి. దయచేసి మీరంతా మీరంతా ఎవరు అధైర్యపడకండి. దయచేసి నేను ఉత్తరప్రదేశ్లో కాన్షీరామ్ గారితో సార్ ఎన్నికల ప్రచారం తిరిగాను. So I I I met with Kanshiram Saab. I worked with Kanshiram Saab. I I I worked in U P also. అక్కడ మీకు తెలుసో తెలియదో, జస్ట్ కూరగాయలు అమ్మేటోళ్ళు ఎమ్మెల్యేలు అయింది. కూరగాయలు అమ్మే ఒక బీసీ అమ్మాయి, కూరగాయలు అమ్మే ఒక బీసీ అమ్మాయి ఎమ్మెల్యే అయింది. ఒక మోస్ట్ బ్యాక్వర్డ్ కులాలు, వాళ్ళకి చెప్పులు కూడా లేవు. మీరు నమ్ముతారో లేదు, మేమే చెప్పులు కొనిచ్చిన వారు. They became ministers. చెప్పులు కొనిచ్చి, వాళ్ళకి బట్టలు కొనిచ్చి, ఆ మంత్రి పదవి ప్రమాణ స్వీకారం చేయించిన ఆ రోజు. మీరు నమ్ముతారా? This is fact I'm telling. This is fact I'm telling. So we purchased the slippers, we purchased the dresses for the ministers in Uttar Pradesh while they are taking the oath during the Mayawati tenure in the nineteen ninety-five. So that is the tremendous changes happened in the Uttar Pradesh. Why not in Telangana? మనం తెలంగాణలో ఎందుకు సాధించం అనే ఒక గోల్తో మీరు పనిచేయండి. సత్యాన్ని తప్పకుండా రానున్న రోజుల్లో మార్పులు వస్తాయి. ఆ దిశగా ముఖ్యంగా ఆధార్ పార్టీ మీ నాయకుడు చాలా మంచోడు, అందరికీ అవకాశాలు ఇవ్వాలనుకుంటాడు, అందరినీ సపోర్ట్ చేస్తాడు. కాబట్టి ఇంత మంచి నాయకులు ఉండడం మనకందరికీ, మీ- మీ అందరికీ మనందరికీ కూడా అభినందనీయం. మరొకసారి ఆధార్ పార్టీకి అభినందన తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నాకు మీ అందరికీ పేరు పైన జై భీములు తెలియజేస్తా. జై పూలే, జై పెద్ద. Thank you very much.